ధనియాలు, పల్లీలు, మెంతులు, జీలకర్ర, తెల్లపుట్నాలు, బిర్యానీ మసాలా, నువ్వులు గుత్తి వంకాయ కర్రీకి వీటిని బాగా ఫ్రై చేసుకొని చిటపటలాడిన తర్వాత మిక్సింగ్ బౌల్లోకి వేసుకోవాలి. అలాగే ఒక ఆనియన్, టూ పచ్చిమిర్చిని గిన్నె కట్ చేసుకొని అవిటిని గిన్నె ఫ్రై చేసుకొని మిక్సీ గిన్నెలోకి తీసేసుకుందాం. దాంట్లోనే టూ స్పూన్స్ కారము, వన్ స్పూన్ సాల్ట్, కొంచెం పసుపు, కొబ్బరి పొడి వేసి కచ్చాపచ్చగా పట్టుకుందాం. ముందుగా నానబెట్టిన చింతపండుని గిన్నె వేసి కచ్చాపచ్చగా పట్టుకొని అలాగే కొన్ని వాటర్ వేసుకొని పేస్ట్ లాగా చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత కొంచెం జీలకర్ర వేసి వంకాయలను వేసి బాగా కుక్ చేసుకుందాం. అవి కుక్ అయిన తర్వాత మనం ముందుగా పట్టి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, ఆ పేస్ట్ని ఈ మిశ్రమంలో వేసుకొని బాగా కుక్ చేసుకుందాం. అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని వాటర్ పోసుకొని ఉడకనిద్దాం. చూడండి, ఇక్కడ గుత్తి వంకాయ ఉడుకుతుంది. మీకు ఎంతమందికి గుత్తి వంకాయ కర్రీ అంటే ఇష్టమో చెప్పండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి.